మొత్తానికి సంక్రాంతి బరిలోకి దిగిన మూడు సినిమాలు వచ్చేసాయి. ఆ మూడు సినిమాల రిజల్టులు ఏంటన్నది కూడా తేలిపోయింది. మొదటగా రామ్ చరణ్ హీరోగా నటించిన game changer సినిమా వచ్చింది. ఆ తర్వాత balayya హీరోగా నటించిన daaku maharaaj సినిమా వచ్చింది. ఆ తర్వాత చివరగా వెంకటేష్ గారి sankranthiki vasthunnam సినిమా వచ్చేసింది. మరి ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా బాగుంది, ఏ సినిమా ఎందుకు బాగోలేదు, ఏ సినిమాకు ఎక్కువ కలెక్షన్లు వస్తాయి, ఏ సినిమా సంక్రాంతి విన్నర్గా నిలుస్తుంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అయితే ఈ మూడు సినిమాల గురించి చెప్పుకునే ముందు ముందుగా 2019 sankranthi winner ఎవరు అన్నది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. 6 ఏళ్ల క్రితం నాటి ఆ సినిమాల గురించి ఇప్పుడు అవసరమా అంటారేమో, తప్పకుండా అవసరమే. ఎందుకంటే ఆ సంక్రాంతికి కూడా పోటీ పడింది ఈ ముగ్గురు హీరోలే. ఎస్, 2019 సంవత్సరంలో రామ్ చరణ్, balayya, వెంకటేష్ గారి సినిమాలే సంక్రాంతికి పోటీ పడ్డాయి. 2019 సంవత్సరం జనవరి నెలలో మొదటగా నందమూరి బాలకృష్ణ గారి సొంత cinema NTR biopic cinema release అయింది. ఎన్టీఆర్ కథానాయకుడు అంటూ సీనియర్ ఎన్టీఆర్ గారి సినీ బయోగ్రఫీని balayya గారు తెరకెక్కించారు. 2019 సంవత్సరం జనవరి నెల 9వ తారీఖున క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కిన ఎన్టీఆర్ కథానాయకుడు సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద ఘోరంగా డిజాస్టర్ అయింది. ఆ సినిమాను కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టాన్ని భర్తీ చేసేందుకు ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాను ఫ్రీగా ఇవ్వాల్సిన పరిస్థితి దాపురించింది. ఇది ఎన్టీఆర్ కథానాయకుడు సినిమా పరిస్థితి. ఇక ఆ తర్వాత జనవరి 11వ తారీఖున రామ్ చరణ్ హీరోగా నటించిన వినయ విధేయ రామ సినిమా వచ్చింది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో మెగా మాస్ మసాలా సినిమాగా హిట్టు బొమ్మ అయి తీరుతుందని, రికార్డులను తిరగరాస్తుందని మెగా ఫ్యాన్స్ అంతా ఊహించారు. కానీ ఆ సినిమా మాత్రం ఘోరంగా డిజాస్టర్ అయింది. ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాయే అనుకుంటే దానికి తాతల ఈ వినయ విధేయ రామ ఉండటంతో సినీ ప్రేక్షకులు విలవిలలాడిపోయిన పరిస్థితి. ఈ సినిమా దెబ్బకు మెగా ఫ్యామిలీలో ఇతర ఏ హీరోతోనూ సినిమాను తీసే ఛాన్స్ బోయపాటికి దక్కనే లేదు. ఒకానొక తరుణంలో అయితే చిరంజీవి గారితో సినిమాను తీసే అవకాశం బోయపాటికి దక్కిందని, త్వరలోనే ఆ సినిమా అనౌన్స్మెంట్ ఖాయమని వార్తలు వచ్చాయి. కానీ వినయ విధేయ రామ రిజల్ట్ దెబ్బకు ఆ ప్రతిపాదనలు అటకెక్కిపోయాయి. ఇక ఆ రెండు సినిమాల తర్వాత జనవరి 12వ తారీఖున వెంకటేష్ గారి F2 cinema release అయింది. ఇదే అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్, వరుణ్ తేజ్ కాంబినేషన్లో వచ్చిన F2 cinema ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించడంలో సక్సెస్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సినిమా నిర్మాత దిల్ రాజుకు కాసుల వర్షాన్ని కురిపించింది. మొత్తానికి balayya, రామ్ చరణ్ సినిమాలు ఆనాడు ఫ్లాప్ అవడంతో 2019 సంవత్సరంలో సంక్రాంతి బరిలో సంక్రాంతి విన్నర్గా ఈ F2 సినిమాయే నిలిచింది. సంక్రాంతి విన్నర్గా వెంకటేష్ గారే నిలిచారు. అది ఆనాడు జరిగిన కథ. ఇప్పుడు ఈ సంక్రాంతికి సినిమాల గురించి చెప్పుకుందాం. దాదాపుగా 6 ఏళ్ల తర్వాత ఈ ముగ్గురే మళ్ళీ సంక్రాంతికి పోటీ పడ్డారు కదా. ఆనాడు వెంకటేష్ గారు సంక్రాంతి winner అయితే మరి ఇప్పుడు winner ఎవరు అన్న వివరాల్లోకి వెళ్దాం. ఈ సంక్రాంతి పండుగకు మొదటగా రామ్ చరణ్ హీరోగా నటించిన game changer సినిమా వచ్చింది. తమిళ డైరెక్టర్ శంకర్ గారి దర్శకత్వంలో రామ్ చరణ్ గారు తండ్రి కొడుకులుగా చేసిన మొట్టమొదటి సినిమా ఇది. వాస్తవానికి ఈ సినిమాకు మొదటి నుంచి నెగిటివిటీ అంటుకుంది. ఈ సినిమాకు ఏమాత్రం సంబంధం లేకపోయినా ఇండియన్ 2 సినిమా డిజాస్టర్ ప్రభావం దీనిపై పడింది.
శంకర్ గారి గత సినిమాల ఫ్లాప్ రికార్డుల తాలూకా ప్రభావం ఈ సినిమాపై కూడా పడింది. Game changer సినిమా అనేది శంకర్ గారి కంబ్యాక్ మూవీ అవుతుందని దిల్రాజు గారు చాలా చాలా బలంగా చెప్పారు. కానీ అంత బలమైన కథేమీ ఈ సినిమాలో లేదు. ఐపీఎస్ అధికారి అయిన హీరో పోలీసు వ్యవస్థలో ఉండే ఒత్తిళ్లను తట్టుకోలేక ఈ ఫీల్డే వద్దంటూ మళ్లీ మళ్లీ సివిల్స్ పరీక్షలను రాసి ఐఏఎస్ అధికారి అయిపోతాడు. కలెక్టర్గా తన సొంత జిల్లాకే వెళ్తాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత సీఎం కొడుకుతోనే ఈ కలెక్టర్కు గొడవలు స్టార్ట్ అయిపోతాయి. కలెక్టర్ చేసే పనులకు ఈ సీఎం కొడుకు అడ్డు తగులుతూ ఉంటాడు. ఈ క్రమంలోనే హీరోకు విలన్కు మధ్య ఈగో క్లాష్ వచ్చి పడుతుంది. రూల్స్ను పాటించే కలెక్టర్ రూల్స్ లేదు బొందా లేదు, నేను చెప్పిందే శాసనం అనుకునే పొలిటికల్ విలన్, వీరిద్దరి మధ్య పంతం చివరకు ఎంతవరకు వెళ్ళింది? మధ్యలో హీరో తండ్రి గారి పాత్ర ఏమిటి? హీరో తండ్రి పాత్రకు ప్రస్తుత ముఖ్యమంత్రికి సంబంధం ఏమిటి అన్నదే సినిమా కథ. వాస్తవానికి game changer సినిమాలో ఓ మంచి కాన్సెప్ట్ ఉంది. కడుపు నిండా 100 ముద్దలు తినే ఏనుగు ఒక్క ముద్ద వదిలిపెడితే పెద్దగా దానికి వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ అది 1,00,000 చీమలకు ఆహారం. ఇది ఈ సినిమాలో ఉన్న ఓ డైలాగ్. ట్రైలర్లోనూ ఇదే డైలాగ్ను హైలైట్ చేశారు. ఈ సినిమా కాన్సెప్టే ఇదేనని ఈ సినిమా ట్రైలర్ను చూసిన వాళ్ళందరికీ అనిపించింది. అంతేకాదు, ముఖ్యమంత్రి పాత్రలో ఎస్జే సూర్య ఉంటే ఆయన కలెక్టర్గా ఢీకొట్టే పాత్ర హీరోది అని అంతా అనుకున్నారు. కానీ తీరా చూస్తే ఈ సినిమాలో ట్రైలర్లో చూపించిన దానికి చాలా చాలా భిన్నంగా కథాకథనాలు ఉన్నాయి. కాన్సెప్ట్ అనుకున్న దానికి అసలు కథలో భాగమే లేదు. పొలిటికల్ డ్రామాగా తెరకెక్కినా రొట్ట రొటీన్ సీన్లు ఉన్నాయి. హీరో వర్సెస్ విలన్ మాదిరిగా కథ నడుస్తుంటే మధ్యలో రొమాంటిక్ ట్రాకు, లవ్ ట్రాకు మాటిమాటికి వచ్చి పడుతూ ఉంటుంది. విసిగిస్తుంది. అనవసరంగా పాటలు వచ్చి పడతాయి. హీరో గారి తమ్ముడి పెళ్లిలో ఓ పాట, హీరో గారి తమ్ముడికి శోభనం అయితే మళ్ళీ హీరో హీరోయిన్లకు ఓ రొమాంటిక్ డ్యూయట్, ఇలా అవసరం లేకున్నా కూడా పాటలు వచ్చి పడుతూ ఉంటాయి. దీంతో ప్రేక్షకుడు ఆ కథకు కనెక్ట్ అవ్వకుండా పోతాడు. Game changer సినిమా విషయంలో జరిగిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఇదే. ఒక్కటంటే ఒక్క సీన్కు కూడా ప్రేక్షకుడు కనెక్ట్ అవ్వలేదు. తల్లి పాత్ర చనిపోతున్నా సరే ప్రేక్షకుడికి కనెక్ట్ కాలేదు. మొత్తంగా అయితే ఆడియన్స్ ఏం కోరుకున్నారో ఆ అంశాలేమీ game changer సినిమాలో లేవు. కానీ సినిమా మాత్రం పెద్దగా బోర్ కొట్టలేదు. ఊహించగలిగే విధంగా కథ ఉన్నా కానీ ఓ మోస్తరుగా యావరేజ్గా సినిమా ఉంది. వినయ విధేయ రామ సినిమా రేంజ్లో కానీ ఇండియన్ 2 సినిమా రేంజ్లో కానీ ఈ సినిమా లేదు. యావరేజ్ సినిమాగా నిలిచిపోతుందని అనుకున్నాను. కానీ సోషల్ మీడియా ప్రభావం వల్ల దీనికి విపరీతంగా నెగిటివ్ టాక్ నడుస్తోంది. ఇది game changer సినిమా పరిస్థితి. ఇక game changer సినిమా విడుదలైన 2 రోజులకు జనవరి 12వ తారీఖున balayya హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన daaku maharaaj సినిమా విడుదలైంది. చిరంజీవి గారితో బాబీ వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టిన వెంటనే balayya తో తెరకెక్కించిన సినిమా ఇది. ఈ సినిమాకు సంబంధించిన మొదటి ట్రైలర్ లాగానే బాగానే ఉంది, కానీ balayya మార్కు పంచి డైలాగులు ఏవి అన్న కామెంట్లు వినిపించాయి. కానీ సెకండ్ ట్రైలర్ను చూసిన తర్వాత మాత్రం balayya అభిమానులు ఫుల్ ఖుషి అయిపోయారు. అదే ఊపుతో ఈ సినిమా థియేటర్లకు వెళ్లిన అభిమానులకు, మాస్ ప్రియులకు ఈ సినిమా ఫుల్ మీల్స్ను అయితే అందించింది. జైలు నుంచి తప్పించుకున్న హీరో ఏరికోరి మరీ ఏపీకి వస్తాడు. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్న పాపకు సంరక్షణగా ఉంటాడు. విలన్లు ఆ పాపను చంపేందుకు ప్రయత్నిస్తూ ఉంటే హీరో ఆ పాపను కాపాడేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంతకీ ఆ పాప ఎవరు? ఆ పాపకు హీరోకు సంబంధం ఏమిటి? ఆ పాప ఫ్యామిలీకి హీరోకు లింక్ ఏంటి? అసలు daaku maharaaj ఎవరు? ఇంజనీర్గా ప్రాజెక్టులు కట్టాల్సిన హీరో విలన్ల పాలిట శత్రువుగా మారి డాకు మహారాజ్గా ఎందుకు అవతారం ఎత్తాడు అన్నదే సినిమా కథ. ఈ సినిమా ఎలా ఉందన్నది ఇప్పుడు ప్రత్యేకంగా వివరించుకోవాల్సిన పని లేదు.
ఆల్రెడీ ఈ సినిమా టాక్ ఏంటన్నది అందరికీ తెలిసిపోయింది కూడా. balayya అభిమానులకు ఏం కావాలో, మాస్ ప్రియులకు ఏమేం అంశాలు నచ్చుతాయో అన్నది బాబీ బాగా పట్టేశాడు. అభిమానులు ఏం కోరుకున్నాడో ఈ సినిమాలో అన్నీ ఇచ్చేశాడు. balayya మార్కు పంచ్ డైలాగులు ఉన్నాయి, మాస్ ఎలివేషన్లు ఓ రేంజ్లో ఉన్నాయి, హీరోయిజం ఎలివేషన్లు అదిరిపోయాయి, ఫైట్ సీక్వెన్స్లు కూడా కొత్తగా ఉన్నాయి, బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్. balayya మార్కు డైలాగులు కదా అని హీరో ఏమీ డైలాగులతో రెచ్చిపోలేదు, ఓవర్ the top sound ఏమీ లేదు, సటిల్డ్ యాక్షన్ ఉంది, లౌడ్ ఏమాత్రం లేదు. సైలెంట్గా ఉంటూనే కళ్ళతోనే రౌద్ర రసాన్ని పండిస్తూ balayya చెప్పే డైలాగులకు ఫ్యాన్స్ ఫిదా అయిపోతారు. ఇంజనీర్ పాత్ర డాకు మహారాజ్గా మారే క్రమాన్ని బాగా చూపించారు. అయితే ఇందులోనూ లోపాలు లేకపోలేదు. సెకండ్ హాఫ్ కాస్త సాగదీసినట్టుగా అనిపిస్తుంది. కథను ఇంకాస్త ట్రిమ్ చేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. రొటీన్ కథే అనిపిస్తుంది. క్లైమాక్స్ కూడా ప్రెడిక్టబుల్గానే ఉంటుంది. అయినా సరే ఎక్కడా కూడా బోర్ కొట్టకుండా తీయడంలో బాబీ మాత్రం సక్సెస్ అయ్యాడు. రొటీన్ కథే అయినా కూడా ఫ్యాన్స్, మాస్ ప్రియులతో పాటుగా ఫ్యామిలీ ఆడియన్స్ కోరుకునే అంశాలు కూడా ఈ సినిమాలో ఉన్నాయి. ఇక daaku maharaaj సినిమా తర్వాత చివరగా జనవరి 14వ తారీఖున వెంకటేష్ గారి నుంచి sankranthiki vasthunnam సినిమా వచ్చింది. ఓ పెద్ద సెలబ్రిటీ తెలంగాణ రాష్ట్ర పర్యటనకు వస్తాడు. సీఎంతో కలిసి మీటింగ్లో పాల్గొంటాడు. అధికార పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చే పార్టీ కోసం ఫామ్ హౌస్కు వెళ్తే ఆ సెలబ్రిటీని ఎవరో గ్యాంగ్ కిడ్నాప్ చేస్తుంది. ఇంతకీ అతడిని కిడ్నాప్ చేసిన గ్యాంగ్ డిమాండ్ ఏంటి? అతడిని విడిపించేందుకు ఏరుకోరి మరి ఓ ఎక్స్ కాప్ను ముఖ్యమంత్రి ఎందుకు పిలిపించాడు? ఆ మాజీ పోలీస్ మాజీ ప్రేయసికి మధ్య నడిచిన ప్రేమ కథ ఏంటి? వాళ్ళిద్దరి ప్రేమ కథ తెలిసిన మాజీ పోలీస్ భార్య ఏం చేసింది? ఆ సెలబ్రిటీని రక్షించే ఆపరేషన్కు ఈ ముగ్గురు కలిసి వెళ్తే జరిగింది ఏంటి అన్నదే సినిమా కథ. sankranthiki vasthunnam సినిమాకు సంబంధించిన అనిల్ రావిపూడి అనుకున్నది ఒకటే, నో లాజిక్స్ ఓన్లీ ఫన్ అంటూ ఇదే సూత్రాన్ని అనిల్ రావిపూడి నమ్ముకున్నాడు. లాజిక్లను పట్టించుకుంటే ఈ సినిమా కథ మీకు అస్సలు నచ్చదు. కానీ సరదాగా తీసుకుంటూ సంక్రాంతి సినిమా కథ అని అనుకుంటే మాత్రం ఈ సినిమాను ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ హాఫ్ అంతా ఈ సినిమా సూపర్గా నడుస్తుంది, ఎక్కడ కూడా బోర్ కొట్టదు. ఇంటర్వెల్ సీన్తోనే ఈ సినిమా అసలు కథలోకి వెళ్ళిపోతుంది. అయితే సెకండ్ హాఫ్లో మాత్రం ఈ కథ అంతగా కనెక్టింగ్గా అనిపించదు, కామెడీ పండదు. సిచ్యుయేషనల్ కామెడీ ఉండి ఉంటే బాగుండేది, కానీ ఫోర్స్డ్ కామెడీని కావాలని ఇరికించారు. భార్య మాజీ ప్రేయసి ఒకటికి 4 సార్లు కొట్లాడుకుంటే సరేలే అనుకోవచ్చు, కానీ కనిపించిన ప్రతిసారి పోట్లాడుకుంటూనే ఉంటారు. చూసి చూసి ప్రేక్షకులకు ఆ పాత్రల పట్ల చిరాకొస్తుంది. సెకండ్ హాఫ్లో ల్యాగ్ తగ్గించి కాస్త సిచ్యుయేషనల్ కామెడీ ఉండేలా కథను రాసుకుని ఉంటే ఈ సినిమా రిజల్ట్ వేరేలా ఉండేది. సెకండ్ హాఫ్లో ఎలాంటి మైనస్లు ఉన్నా సినిమా మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అవుతుంది. ఈ సినిమాలో ఇచ్చిన ఓ మెసేజ్ కోసమైనా సరే ఈ సినిమాకు ఫ్యామిలీతో సహా వెళ్ళొచ్చు. లాజిక్లు పట్టించుకోకుండా ఫ్యామిలీతో సరదాగా ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం ఈ సినిమా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. మొత్తానికి ఈ సంక్రాంతికి వెంకీ కూడా హిట్ కొట్టేశాడనమాట. 2019 సంక్రాంతికి balayya, రామ్ చరణ్కు సంబంధించిన 2 సినిమాలు ఫ్లాప్ అయితే ఈ సంక్రాంతికి మాత్రం రామ్ చరణ్ సినిమా యావరేజ్కు ఫ్లాప్కు మధ్య ఊగిసలాడుతూ ఉండగా balayya, వెంకటేష్ గార్ల సినిమాలు మాత్రం హిట్ టాక్ను తెచ్చుకున్నాయి. ఫైనల్గా ఈ సంక్రాంతికి winner ఎవరు అని చెప్పుకోవాల్సి వస్తే నా అభిప్రాయం మాత్రం సంక్రాంతి winner balayya అని చెప్తాను. అలా అని వెంకీ సినిమా బాగా లేదు అని కాదు. ఫ్రెండ్స్తో కలిసి balayya daaku maharaaj సినిమాను చూడండి, పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో కలిసి సంక్రాంతికి వస్తున్న సినిమాకు వెళ్ళండి, ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మీరు రామ్ చరణ్కు మెగా ఫ్యామిలీకి ఫ్యాన్ అయితే మాత్రం ఈ సినిమాకు అంటే game changer సినిమాకు వెళ్ళండి, మినిమం సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఇది నా ఒపీనియన్. మీ అభిప్రాయం ఏంటన్నది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదండి sankranthi winner ఎవరు అన్నదానికి సంబంధించిన సమాచారం. అలాగే ఈ మూడు సినిమాలు ఎలా ఉన్నాయి అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.